నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అమ్మ పెట్టా పెట్టదు, అడుక్కు తిననివ్వదు. అర్ధం: కొందరు మనకు సహాయం చేయకపోగా వేరే మార్గాల ద్వారా కూడా సహాయం పొందనీయరు. తేటగీతి పద్యం: కొందరు మనకు సాయమ్ము కొంతయేని కోరి చేయకపోగాను వేరు విధము పొందనీయరు సాయమ్ము పొందనీరు. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.